నమస్తే, నేను మీ సతీష్. సీనియర్ IPS అధికారి, మాజీ intelligence chief PSR Anjaneyulu arrest తోటి ఆ IPS అధికారులో టెన్షన్ మొదలైందా అంటే అవునన్న సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఎవరు ఆ IPS అధికారులు? మరి psr anjaneyulu arrest తోటి వాళ్ళల్లో టెన్షన్ కలగడానికి కారణాలు ఏమిటి అనేటువంటి చర్చలోకి వెళ్లే ముందు ఏదైతే IPS అధికారి psr anjaneyulu arrest నేపథ్యాన్ని ఒక్కసారి విశ్లేషించుకుంటే, ఏదైతే ముంబైకి సంబంధించినటువంటి నటి జత్వాని, మరి ఆమె పైన కేసు ఏ రకంగా పెట్టారు, ఆమెను ముంబై నుంచి ఏ రకంగా అరెస్ట్ చేసి తీసుకొచ్చారు, ఆనాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మరి చట్టాల్ని అతిక్రమించి నిబంధనలను ఉల్లంఘించి వాటన్నిటినీ కూడా తుంగలో తొక్కి మరి కేవలం జగన్మోహన్ రెడ్డికి విధేయుడుగా ఆయన దగ్గర ఊడిగం చేస్తున్నట్లుగా మరి ప్రజలు కట్టినటువంటి పన్నుల నుంచి జీతం తీసుకున్నట్లు కాకుండా జగన్మోహన్ రెడ్డికి చెందినటువంటి జేబు సంస్థల నుంచి ఏవో జీతం తీసుకుని పనిచేస్తున్నట్లుగా వ్యవహరించినటువంటి అనేక మంది IPS అధికారులు, ఐఏఎస్ అధికారులు psr anjaneyulu ఒకరు. మరి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతోటి మరి ఆయన క్యాంపు కార్యాలయంలో, అంటే ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలోనే కూర్చుని విజయవాడ కమిషనర్ Kanti rana Tata, అలాగే ఆనాటి డీసీపీగా పనిచేసినటువంటి విశాల్ గున్ని గారిని మరి సీఎంఓకి పిలిపించుకుని సజ్జల రామకృష్ణారెడ్డి అలాగే psr anjaneyulu వీళ్ళిద్దరూ కలిసి ముంబై నటి కాదంబరి జత్వానీని అరెస్ట్ చేసే దిశగా ఏ రకంగా ఆదేశాలు జారీ చేశారు. మరి కేసు కూడా నమోదు కాకముందే పోలీసుల బృందం ముంబైకి వెళ్ళి ఏ రకంగా ఆమెని ఆమె తల్లిదండ్రుల్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. మరి అరెస్ట్ చేసి నలభై ఐదు రోజుల పాటు వీటీపీఎల్ గెస్ట్ హౌస్లో నిర్బంధించి ఆమెని వేధింపులకి గురి చేసి ఆఖరికి ఆమెను అరెస్ట్ చేసి జైల్లో కూడా పెట్టి ఏ రకంగా మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన అనుయాయులకి ఏదైతే గనక మేలు చేకూర్చే విధంగా, లబ్ధి చేకూర్చే విధంగా వీళ్ళంతా వ్యవహరించారు. అరే, ఒక ఐఏఎస్ అధికారిగా, ఒక IPS అధికారిగా ఉన్నప్పుడు ఎంతో బాధ్యతాయుతంగా ఉండాలి. మనము ఏదైతే గనక ఆల్ ఇండియా సర్వీసెస్ నుంచి వచ్చాము, మనం ప్రజలకి, సమాజానికి, ప్రభుత్వానికి కట్టుబడి మనం పనిచేయాలి. అంతేగాని ఏ రాజకీయ పక్షానికో లేదంటే రాజకీయ పెద్దలు, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి రాజకీయంగా లబ్ధి చేకూరే విధంగా వ్యవహరించటం అది మన విధులకి తగినటువంటిది కాదు. మనం బాధ్యతగా నడుచుకోవాలి అనేటువంటి కనీస విచక్షణ కూడా లేనట్లుగా మరి గడిచిన ఐదేళ్లు ఈ ఐఏఎస్ అధికారులు, IPS అధికారులు కొంతమంది, అందరూ అనట్లేదు, వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు అత్యంత వివాదాస్పదంగా మారింది. అనేక విమర్శలు కూడా ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. మరి ఆ రకమైనటువంటి వివాదాస్పదంగా మారి విమర్శలు ఎదుర్కోవడానికి psr anjaneyulu లాంటి వ్యక్తులు కూడా ఒక కారణంగా చెప్పొచ్చు. మరి కాదంబరి జత్వానీని ఆమెను వేధించినటువంటి తీరు, మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఈ అంశం బయటకు రాలేదు, మరి బయటకు రానియకుండా దాన్ని తొక్కిపెట్టారు. కానీ ప్రభుత్వం మారింది. ఆనాడు వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి ముప్పై ఏళ్ల పాటు అధికారంలో ఉంటారు అనుకుని ఎన్నో తప్పులు చేశారు. ఒకటి కాదు, రెండు కాదు. ఇదే psr anjaneyulu మరి ఆనాటి సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి రఘురామకృష్ణంరాజు గారు, ఆయన కస్టోడియల్ టార్చర్ వ్యవహారంలో కూడా ఇదే psr anjaneyulu చాలా కీలకంగా వ్యవహరించారు అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. మరి ఈయన ఆధ్వర్యంలోనే, ఈయన నేతృత్వంలోనే, ఈయన ఆదేశాల మేరకే రఘురామకృష్ణంరాజు గారిని కూడా హైదరాబాద్లోని తన నివాసం నుంచి అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. మరి ఆయన పైన కస్టోడియల్ టార్చర్, అరే ఒక సిట్టింగ్ ఎంపీ పైన దేశ చరిత్రలోనే లేదు. మరి ఆయన కస్టోడియల్ టార్చర్ చేయటం, మరి ఆ వీడియోలు లైవ్ వీడియో కాల్స్ చేసి ఆయన్ని కొడుతున్నది చూపించినటువంటి తీరు, ఇవన్నీ కూడా మరి psr anjaneyulu గారి నేతృత్వంలోనే జరిగినటువంటి ఘోరాలు. మరి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి మనల్ని కాపాడుతాడు, ఆయనే ఎల్లకాలం ముఖ్యమంత్రిగా ఉంటాడు అని చెప్పి మొత్తం ఏదైతే గనక చట్టాలను అతిక్రమిస్తూ నిబంధనలను ఉల్లంఘిస్తూ చేసినటువంటి దుర్మార్గాలు. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక్కొక్క అంశం కూడా వెలుగులోకి వస్తూ ఉంది. మరి నటి కాదంబరి జత్వానికి సంబంధించినటువంటి అంశం కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మారి మరి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంచలనంగా బయటకు వచ్చినటువంటి పరిస్థితి. ఆమె కూడా వచ్చి ఆంధ్రప్రదేశ్లో మరి ఆవిడ ఒక పోలీస్ కంప్లైంట్ చేశారు. ఫిర్యాదు చేయడంతో పాటు హోంమంత్రి అనిత గారిని కలిశారు. మరి జరిగినటువంటి అంశం పైన కూటమి ప్రభుత్వం కూడా ఒక దర్యాప్తుకు ఆదేశించింది. మరి ఆ దర్యాప్తులో భాగంగా ఎస్ ఇందులో కాదంబరి జత్వాని ఏదైతే గనక కేసు నమోదు చేశారో ఆవిడ చేసినటువంటి ఫిర్యాదు, ఆ ఫిర్యాదులో పేర్కొన్నటువంటి అంశాలన్నీ కూడా వాస్తవం అని చెప్పి ఒక్కొక్కటి కూడా ప్రాథమికంగా నిర్ధారణ అవుతున్నటువంటి క్రమంలో ఈరోజు ఉదయం మరి ఏపీ సిఐడి అధికారులు ఏదైతే గనక psr anjaneyulu గారిని హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి ఆయన్ని విజయవాడకైతే గనక తరలిస్తూ ఉన్నారు. ఇక ఈ అరెస్టు వ్యవహారంతో మరి పలువురు ఐపీఎస్ అధికారుల్లో మాత్రం అలజడి మొదలైంది. ఒకంత టెన్షన్ వాతావరణం కూడా కనిపిస్తూ ఉంది. మరి ఎవరు ఆ ఐపీఎస్ అధికారులు, ఎందుకు వాళ్ళలో టెన్షన్ అంటే వాళ్ళు కూడా ఇదే psr anjaneyulu గారిలాగా మరి వాళ్ళకి ఏవైతే గనక సర్వీస్ రూల్స్ ఏముంటాయి, రూల్ బుక్ ఏం చెప్తా ఉంది, మనకున్నటువంటి బాధ్యతలు ఏమిటి, ఈ అంశాలన్నింటినీ కూడా విస్మరించి గతంలో మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మరి కండువా కప్పుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లాగే వ్యవహరించారు. ఉదాహరణకి చూస్తే పివి సునీల్ కుమార్ గారు, మరి ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వ ఏదైతే కనుక ఆయన ప్రభుత్వంలో psr anjaneyulu గారి ఆధ్వర్యంలో మరి ఆయన నేతృత్వంలోనే రఘురామకృష్ణంరాజు గారి అరెస్టు వ్యవహారంలో కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి పివి సునీల్ కుమార్ గారు. మరి ఈ కస్టోడియల్ టార్చర్ వ్యవహారంలో కూడా ఏదైతే గనక రఘురామకృష్ణంరాజు గారికి సంబంధించినటువంటి కస్టోడియల్ టార్చర్లో మరి పలువురు ముసుగులు వేసుకుని వచ్చినటువంటి వాళ్ళతోటి సిఐడి కార్యాలయానికి రావటం, మరి రఘురామకృష్ణంరాజు గారి పైన దాడి చేసినటువంటి ఇది కావచ్చు, ఏదైతే కస్టోడియల్ టార్చర్ పెట్టారో, మరి ఆయన ఛాతీ పైన కూర్చుని అప్పటికే ఆయన బైపాస్ సర్జరీ చేయించుకుని కొద్ది నెలలు మాత్రమే అవుతా ఉంది, కొద్ది రోజులు మాత్రమే అవుతా ఉంది. మరి ఆ వ్యవహారంలో పివి సునీల్ కుమార్ గారే చాలా కీలకంగా వ్యవహరించారు అని చెప్పేసి అని రఘురామకృష్ణంరాజు గారు కూడా ఆరోపించినటువంటి పరిస్థితి. మరి ఆయన కూడా ఒక కేసు పెట్టారు, ఒక ఫిర్యాదు చేశారు, పోలీసులు కేసు నమోదు చేశారు. మరి రఘురామకృష్ణంరాజు గారి కస్టోడియల్ టార్చర్ వ్యవహారంలో మరి పివి సునీల్ కుమార్ గారే ఏ వన్గా ఉన్నటువంటి పరిస్థితి. మరి ఆ కేసు కూడా ఇప్పుడు విచారణ జరుగుతూ ఉంది. మరి ఆనాడు పివి సునీల్ కుమార్ గారు కూడా ఏదైతే psr anjaneyulu గారిని చూసుకుని మరి చెలరేగిపోయినటువంటి వైనం, ఐపీఎస్ అధికారిగా కాకుండా వైపీఎస్గా వ్యవహరించినటువంటి తీరు, మరి ఆయన అనేక విమర్శలు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి, అత్యంత వివాదాస్పదంగా మారినటువంటి పరిస్థితి. మరి ఆయనలో కూడా ఇప్పుడు ఒకంత టెన్షన్ నెలకొంది. psr anjaneyulu గారు కాపాడుతారు కదా మనకి, మన పై స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి కదా, మన సీనియర్ కదా అని చెప్పేసి అని భావించారు. మరి ఆయన చెప్పారని ఆయన ఆదేశాలకు అనుగుణంగా చేయకూడని తప్పులన్నీ చేస్తూ వచ్చారు. కానీ అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా. ఈ రోజున ప్రభుత్వం మారింది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మరి ఆనాడే ఏదైతే కనుక లోకేష్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అంతా చెప్తా వచ్చారు, ఐఏఎస్ అధికారులు ఐపీఎస్ అధికారులు బాధ్యతాయుతంగా వ్యవహరించండి. మీరు ప్రభుత్వాల్లో ప్రభుత్వం ఎప్పుడూ ఒకటే ఉంటుంది, కానీ పార్టీలు మారుతూ ఉంటాయి, రాజకీయ పక్షాలు మారుతూ ఉంటాయి, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు మీకున్నటువంటి సర్వీస్ అది శాశ్వతం తప్పితే ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు శాశ్వతం కాదు. కాబట్టి మీరు చట్టాల్ని గౌరవించండి, నిబంధనలను ఉల్లంఘించకండి. ఈ విధంగా చేస్తే మాత్రం మరి లోకేష్ గారు కూడా ఆనాడే హెచ్చరించారు, రెడ్ బుక్లో ఎవరైతే గనక హద్దులు మీరి వ్యవహరిస్తున్నటువంటి అధికారులు, నిబంధనలను ఉల్లంఘిస్తున్నటువంటి అధికారులు, చట్టాల్ని అతిక్రమిస్తున్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి పేర్లు కూడా రెడ్ బుక్లో రాసుకుంటా ఉన్నాం. అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చేసినటువంటి తప్పులన్నీ కూడా ఆధారాలతో సహా నిరూపించి మీ అందరికీ కూడా శిక్షలు వేయిస్తామని చెప్పేసి అని హెచ్చరించారు. ఇంకోవైపున చూస్తే సంజయ్ గారు, మరి సిఐడి మాజీ చీఫ్ పివి సునీల్ కుమార్ గారు ఒక ఐపీఎస్ అయితే ఆయన ఒక వైపీఎస్గా వ్యవహరిస్తే, సంజయ్ గారు ఈయన కూడా ఒక వైపీఎస్గా వ్యవహరించారు. మరి చంద్రబాబు నాయుడు గారి అరెస్టు వ్యవహారంలో ఆయనే కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి. మరి ఏ రకంగా గల్లీ నుంచి ఢిల్లీ వరకు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పొన్నవోలు సుధాకర్ రెడ్డితో కలిపి ప్రెస్ మీట్లు పెడుతూ ఏ రకంగా వెళ్ళారు, అసలు చట్టాలను ఎలా అతిక్రమించారు, ఏ రకంగా అవినీతి అక్రమాలు పాల్పడ్డారు, వాటికి సంబంధించినటువంటి ఆరోపణలన్నీ కూడా ఉన్నాయి. ఈ రోజున సంజయ్ గారి పైన కూడా విచారణ జరుగుతూ ఉంది. ఆయన చేసినటువంటి తప్పులపైన కేసులు నమోదవుతూ ఉన్నాయి, వాటిపైన కూడా విచారణ జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో ఒక పివి సునీల్ కుమార్ గారు, ఒక సంజయ్ గారు కాదు, అనేక మంది ఉన్నారు. ఇప్పటికే Kanti rana Tata, Vishal Gunni ఇలాంటి వాళ్ళు, పల్లె జాషువా కావచ్చు, ఈ రకంగా ఐపీఎస్ అధికారులు ఇంతకాలం సర్వీస్లో ఒక మంచి పేరు తెచ్చుకున్నటువంటి వాళ్ళంతా కూడా గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మరి జగన్మోహన్ రెడ్డే శాశ్వతమైనటువంటి ముఖ్యమంత్రి అనుకుని వీళ్ళంతా కూడా ఏ రకంగా తప్పులు చేశారు, ఆ తప్పులన్నిటికీ కూడా ఈ రోజున ఒక్కొక్కళ్ళు మూల్యం చెల్లించుకుంటున్నటువంటి పరిస్థితి. అందులో భాగంగా psr anjaneyulu, వాస్తవానికి ఆయన ఇప్పుడు డీజీపీ క్యాడర్లో ఉండాలి, ఆయన ఆ స్థాయిలో అంత సీనియర్ ఐపీఎస్ అధికారి. మరి అలాంటి వ్యక్తి ఐదేళ్ల పాటు ఏదో ఆ జగన్మోహన్ రెడ్డి గారిని చూసుకుని చేసినటువంటి తప్పులకి ఈ రోజున ఆయనకి ఇన్నేళ్ల పాటు ఉన్నటువంటి సర్వీస్ మీద ఇది ఒక బ్లాక్ మార్క్. మళ్ళీ ఆయనకి ఇప్పుడు పోస్టింగ్ వచ్చేటువంటి పరిస్థితి ఉండదు, ఇప్పటికే ఆయన సస్పెన్షన్ పైన ఉన్నారు. ఇక ఈ సస్పెన్షన్ తోటి రావాల్సినటువంటి ప్రమోషన్ల పైన కూడా ఇది ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంది అన్నటువంటి వాదన కూడా వినిపిస్తూ ఉంది.
మరి ఒక డీజీపీగా ఎంతో అత్యున్నతమైనటువంటి సర్వీస్ అది. మరి ఐపీఎస్ అధికారులకు అదొక కల, వాళ్ళు రిటైర్ అయ్యేటువంటి సమయానికి డీజీపీ క్యాడర్లో పని చేయాలి అని చెప్పి ఒక కలగా పెట్టుకుంటారు, దాన్ని ఒక గోల్గా పెట్టుకుంటారు. కానీ చేసేటువంటి తప్పుల వల్ల అలాంటి లక్ష్యాల్ని కూడా మనం మిస్ అవ్వాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. మరి psr anjaneyulu గారు ఇంత సీనియారిటీ ఉండి ఈ రోజున డీజీ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, మరి ఒక్క ప్రభుత్వం ఒకే ఒక్క ఐదేళ్ల కాలం పాటు జగన్మోహన్ రెడ్డి గారిని చూసుకుని విచ్చలవిడిగా రెచ్చిపోయినటువంటి క్రమంలో ఈ రోజున డీజీపీ అనేటువంటి హోదాను కూడా పొందేటువంటి పరిస్థితులు కోల్పోతున్నారు అనేటువంటి ఒక వాదన కూడా వినిపిస్తూ ఉంది. మరి అదే సమయంలో psr anjaneyulu గారు ఒక నటి కాదంబరి జత్వాని కావచ్చు, లేదంటే గనక రఘురామకృష్ణరాజు గారి అరెస్టు కస్టోడియల్ టార్చర్ కావచ్చు, ఇంకా చూస్తే ఆయన పైన కేసులు ఇంకా నమోదవుతాయి అనేటువంటి ఒక వాదన కూడా వినిపిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే ఫోన్ ట్యాపింగ్లు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయనకి లబ్ధి చేకూర్చేందుకు ఫోన్ ట్యాపింగులకు పాల్పడ్డారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రత్యర్థి పార్టీ నాయకుల వ్యక్తిగత గోప్యతను దెబ్బతీసే విధంగా వాళ్ల ఫోన్లు ట్యాపింగ్ చేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేశారు అన్నటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఆ అంశాన్ని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, మరి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఈ అంశాన్ని బహిర్గతం చేశారు. మరి ఆనాడు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులే మరి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆయన స్నేహితుడితోటి ఫోన్లో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏదో విమర్శ చేస్తే ఆ ఫోన్ రికార్డింగ్ క్లిప్పుని ఆ క్లిప్పింగ్ని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి వాట్సాప్కి పంపించి, ఇదిగో మీరు ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని గురించి మాట్లాడుతూ ఉన్నారు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండండి అని చెప్పేసి అని పోలీస్ భాషలో చెప్పారు అని చెప్పి కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చెప్పారు. తన ఫోన్ ట్యాపింగ్ జరుగుతూ ఉంది అని చెప్పి ఒక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి సంచలనమైనటువంటి ఆరోపణలు చేశారు. ఇక అదే క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి పలువురు ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా తన దగ్గర ఇదే అంశాన్ని ప్రస్తావించారు అని చెప్పి YCP లో దాదాపు నలభై మంది ఫోన్లు ట్యాపింగ్ అవుతున్నట్లుగా కూడా అనుమానాలు వ్యక్తం చేశారు అని చెప్పి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారే సంచలనమైనటువంటి ఆరోపణలు చేశారు. మరి ఇప్పుడు ఆయన కూడా ముందు వరకు వచ్చి ఎటు psr anjaneyulu గారు అరెస్ట్ అయ్యారు కాబట్టి మరి ఆయన పైన ఫోన్ ట్యాపింగుల పేరిట ఒక కేసు నమోదు చేస్తే, ఆయన ఒక ఫిర్యాదు చేస్తే దానిపైన కూడా కేసు నమోదైతే అదనంగా అదొక కేసు అవుతుంది psr anjaneyulu గారి పైన. మరి ఐపీఎస్ అధికారులు బాధ్యతగా నడుచుకోవాల్సినటువంటి వ్యక్తులు, ప్రజలు కట్టినటువంటి పన్నుల నుంచి మనం జీతం తీసుకుంటున్నాం, ప్రజలకు జవాబుదారీగా ఉండాలి, మనం ప్రభుత్వంగా ఉన్నాం, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, అంటే రాజకీయ పక్షాలు మారుతూ ఉంటాయి, కానీ మనం మాత్రం ప్రభుత్వంలో మన సర్వీస్ శాశ్వతం. ముప్పై ఐదేళ్ల పాటు మనం సర్వీస్లో ఉంటాం. ఎన్ని ప్రభుత్వాలు మారినా మనం మాత్రం అంకిత భావంతో పనిచేయాలి అనేటువంటి అంశాన్ని విస్మరించి కేవలం పాలకులు పాలకుల కళ్ళల్లో ఆనందం చూడడం కోసం వాళ్ళకేదో లబ్ధి చేకూర్చాలి అని చెప్పి ఈ రకంగా చట్టాలను అతిక్రమించి నిబంధనలను ఉల్లంఘించి వ్యవహరిస్తే ఇలాగే psr anjaneyulu గారి లాగా అరెస్ట్ అవ్వాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. మరి ఈయన అరెస్ట్ తోటి గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఐపీఎస్లుగా కాకుండా వైపీఎస్లుగా కండువా కప్పుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లా పనిచేసినటువంటి అధికారులందరిలో కూడా psr anjaneyulu గారి అరెస్ట్ అలజడిని సృష్టిస్తూ ఉంది, ఒక ఇంత టెన్షన్కి కూడా గురి చేస్తూ ఉంది. మరి psr anjaneyulu గారి తర్వాత నెక్స్ట్ ఎవరు అనేటువంటి ఒక చర్చ కూడా ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారినటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.